ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకము గల సర్వశక్తి గల దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో ప్రభా, ఈ సమయంలో తండ్రి యాకోబు పత్రిక మూడవ అధ్యాయం మీరు మా అందరితో మాట్లాడమని అయా ఈ దినము ప్రభా, ఈ సమయంలో తండ్రి ఎవరైతే ప్రభా ఈ వాక్యమును వినడానికి ఈ వీడియో చూస్తున్నారో ప్రభా, ఇదిగోనైనా నీ వాక్యం వినడానికి కావలసినటువంటి జ్ఞానము వారికి దయచేయండి. నీ వాక్యులు వినడానికి కావలసినటువంటి చెవులను దయచేయండి ప్రభా. నీ వాక్య శక్తితో నన్ను నింపమని, నీ వాక్యము ద్వారా మా జీవితాలను సరిచేసుకున్నటకు, నీ వాక్యము ద్వారా మా శరీర అవయవాల్లో ఉన్నటువంటి నాలుకను సాధు చేసుకున్నటకు కావలసినటువంటి జ్ఞానమును మాకు దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి విశ్వాసులారా, అధ్యాయము పదకొండవ వచనంలో కూడా ఒకే ఊట నుండి చేదు నీరు ఊరునా, ఒకే ఊటలో మంచినీరు ఊరునా? ఒకే ఊట, ఒకే ఊటలో చేదు నీరు మరియు మంచినీరు ఊరునా? ఎలా ఇది సంభవమేనా? ఊట ఒక్కటే, ఆ ఊటలో నుంచే మంచినీరు చేదు నీరు వస్తాయా? మీరు ఎప్పుడైనా చూసారా? అందుకనే ఈ నాలుకను బట్టి దేవుడు మనకు నేర్పించాలని ఈ మాటలను వ్రాయించి పెట్టాడు దేవుడు. అంజూరపు చెట్టున ఒలీవా కాయలు కాస్తాయా? అంజూరపు చెట్టున ఒలీవా కాయలు కాస్తాయా? మనం ఎప్పుడూ చూడలేదే. నేను కూడా అంజూరపు చెట్టు వేసాను, కాయలు ఇంకా కాయలేదు. ద్రాక్ష తీగలకు ద్రాక్ష తీగలకు ఒలీవా పండ్లు కాయినా? లేదు కదా. అదేవిధంగా ఉప్పు నీరు ఉంది, అదే ఉప్పు నీరులో నుంచి తీయని నీరు ఊరుతుందా ఎప్పుడైనా? లేదు కదా. పదమూడవ వచనంలో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, మీలో జ్ఞానం ఉన్నవారు ఎవరు అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. మీలో జ్ఞానం ఉన్నదా? నాలో జ్ఞానం ఉన్నదా అని ప్రశ్నిస్తున్నాడు.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జ్ఞానం అంటే ఏంటి? సామెతల గ్రంథం తెలియజేస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. ఇంకా దేవుని వాక్యం తెలియజేస్తుంది, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. జ్ఞానవంతుల నాలుక ఆరోగ్యమును కలిగి ఉంటుందని సెలవిస్తుంది. ఎవరైతే దేవుని జ్ఞానమును పొందుకుంటారో వారు వివేకము కలిగినటువంటి మనుషులు. వివేకము కలిగినటువంటి వారు జ్ఞానమునే కిరీటముగా ధరించుకుందురు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. జ్ఞానము కలిగినటువంటి కుమారుడు, జ్ఞానము కలిగినటువంటి కుమార్తెలు, పిల్లలు తల్లిదండ్రులను సంతోషపెట్టుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము లేని వారైతే, దేవుని జ్ఞానము ఎవరిలో లేదో వారు సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో వివేకము లేనటువంటి స్త్రీ పంది ముక్కుననున్నటువంటి బంగారు కమ్మి వంటిది. ఏ స్త్రీకైతే దేవుని జ్ఞానము లేదో, ఏ స్త్రీకైతే వివేకము లేదో ఆ స్త్రీని బట్టి దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. నీవు పంది ముక్కున ఉన్నటువంటి బంగారు కమ్మి లాంటి దానవు, బంగారు కమ్మి వంటి దానవు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. అంటే పంది ఎల్లప్పుడూ కూడా బురదలో దొర్లుతూ ఉంటుంది. బురదలోనే తన జీవితకాలం అంతా కూడా బురదలోనే పడుకుంటుంది, ఆ బురదనే తింటుంది, అసహ్యమైనటువంటి దాన్ని తింటూ ఉంటుంది. కాబట్టి పందితో జ్ఞానహీనులను పోల్చాడు దేవుడు. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో వివేకి అయినటువంటి పురుషుడు అన్ని విషయములలో మౌనముగా ఉండును. ఏ పురుషుడైతే దేవుని జ్ఞానమును పొందుకున్నాడో, ఏ పురుషుడైతే దేవుని వివేకమును పొందాడో అటువంటి పురుషుడు అన్ని విషయాలలో అన్ని విషయాలలో మౌనముగా ఉండును అని దేవుని వాక్యం సెలవుతుంది.
అటివాడు జ్ఞానము కలిగి తనను తాను తగ్గించుకొని తన క్రియల మూలంగా మంచి ప్రవర్తన కలిగి చూపించాలి. తన క్రియలలో మీలో ఎవరైనా జ్ఞానము కలిగిన వారు ఉంటే వారు మీ జీవితకాలం అంతయు నువ్వు దేవుని బిడ్డవు, నీవు దేవుని ప్రజలవని పిలువబడుతూ ఉంటే, చెప్పబడుతూ ఉంటే, చెప్తూ ఉంటే నీ యొక్క ప్రవర్తన, జ్ఞానం కలిగినటువంటి నీ ప్రవర్తన నిన్ను నీవు తగ్గించుకొని జీవించాలి. నువ్వు ఎలా తగ్గించుకున్నావో నిన్ను నువ్వు తగ్గించుకున్నటువంటి విధానంలో నీ క్రియలలో ఇతరులకు చూపించాలి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు కూడా సత్యం అనే విత్తనాలు చల్లాలి. సత్యం అనే ఫలాలను చల్లి దేవుని నీతనే పంటను మనం కోయాలి. దేవుడు ఈ వాక్య భాగమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. మా ప్రియమైన యేసు ప్రభువా, నీ ఘనమైన శక్తిగల నామంలో, శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థన ఆలించువాడా, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రార్థనలకు చెవియొగ్గు దేవా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో విత్తబడినటువంటి వాక్య భాగమును ప్రభా మీరు దీవించినందుకు వందనాలు. అయా, ఈ సమయంలో ఇంతవరకు నువ్వు ప్రభా ఈ వాక్యమును వీడియో ద్వారా చూసినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. అయా, ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో, ఎవరైతే ఈ వాక్యమును వీడియో ద్వారా చూశారో ప్రభా, వారికి కావలసినటువంటి పరివర్తన దయచేయండి. వారి నోటిని తమ అదుపులో పెట్టుకోగలగడానికి ప్రభా, తమ స్వాధీనంలో ఉంచుకోగలగడానికి కావలసినటువంటి జ్ఞానము దయచేయండి ప్రభా. నీ జ్ఞానములో నీతి ఉన్నది, నీ జ్ఞానములో నిజాయితీ ఉన్నది ప్రభా, నీ జ్ఞానములో పవిత్రత ఉన్నది ప్రభా, నీ జ్ఞానములో యథార్థత ఉన్నదయా, నీ జ్ఞానములో సత్యం ఉన్నది, నీ జ్ఞానములో కనికరం ఉన్నది, నీ జ్ఞానములో సమాధానం ఉన్నది ప్రభా, నీ జ్ఞానములో శాంతి ఉన్నదని మాతో సెలవిచ్చిన దేవాని స్తోత్రాలు. ఈ లోకపు జ్ఞానము కాకుండా నా దేవుని జ్ఞానము కలిగి నేను జీవించాలనే తీర్మానమును ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఇంతవరకు ఎలా జీవించానో, ఇంతవరకు ఎలాగ నేను నా క్రియలలో జీవించానో, అయితే ఇప్పుడు ఈ వాక్యం ఉన్న విన్న తర్వాత ప్రభా నా జీవితాన్ని మార్చుకోవడానికి కావలసినటువంటి జ్ఞానము దయచేయండి ప్రభా. నా నోటిని అదుపులో పెట్టుకోవడానికి కావలసిన జ్ఞానమును దయచేయమని ప్రతి వ్యక్తి ప్రభా ప్రార్థించుటకు సహాయం దయచేయండి తండ్రి. అయా, ఇదిగోనైనా మీరు ఇచ్చినటువంటి వాక్య భాగం ద్వారా తండ్రి, మీరు మాతో మాట్లాడినటువంటి వాక్య భాగాల ద్వారా ప్రభా, అయా ఈ ప్రతి ప్రతి మనిషి కూడా తండ్రి, అయా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదాని ప్రభా, ప్రతి వస్తువును, ప్రతి జంతువులను, ప్రతి పక్షులను అన్నిటినీ ప్రభా తమ స్వాధీనంలో చేసుకున్నారు. కానీ తమ యొక్క నాలుకను మాత్రం ఏ నరుడు కూడా ప్రభా తను సాధుకు చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అవును ప్రభా, నీ వాక్యము ద్వారా అయా యాకోబు ద్వారా మీరు సెలవిచ్చినటువంటి వాక్కులు, యాకోబు ద్వారా మీరు ఇచ్చినటువంటి హెచ్చరికలు, యాకోబు ద్వారా మీరు ఇచ్చినటువంటి దివ్య వాక్యమును బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా ఇదిగోనైనా మీ ఆత్మతో మమ్మల్ని నింపి నీ మాటలు మాకు దయచేసిన దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మనం లేసి నామను బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.